మీరు ఇంట్లో మంచిగా చేసుకోండి, శ్రద్ధగా చూడండి.
దీపం వెలిగించేటప్పుడు మనకు సంస్కృతంలో ఒక ఇది ఉంది, ఏమిది పాడతారా ఎవరైనా? చెప్పండి.
దీపో జ్యోతి. దీపో జ్యోతిః.
ఉద్దీప్యస్వజాత కించిత్ స్థగితం కరోతు.
సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః దుష్టబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
నువ్వు వెలిగించరా, రేపు పోయింది అయిపోయింది.
అసతో మా
మన మన దీపానికి మన సంస్కృత భాషలో చాలా విలువైన స్థానం ఇచ్చారు. ఎందుకు? దీపమూలే స్థితో బ్రహ్మ అంటే ఇక్కడ ఎవరున్నారంటే ఎవరున్నారు? బ్రహ్మ ఉన్నాడు. దీప మధ్యే జనార్దన. దీప మధ్యలో ఎవరున్నారు? దీపాగ్రే ప్రోక్త శంకర. దీపము పైన ఎవరున్నారు? శంకర. అంటే దీపము ఎవరికి ప్రతీక? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. తర్వాత మనం ఇంకోటి ఏం చెప్తాము? దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతోమ అపహం. అంటే దీపము సర్వ దేవతలకు సమానమైనది. తర్వాత దీపేన సాధ్యతే. పూర్వం లైట్లు లేవు, సూర్యుడు పుడుతూనే చీకటి పారిపోతుంది. అట్లా మన దీపం అనేది మనకి ఎప్పుడు ఇది దీపాన్ని మనం ఎప్పుడు ఆర్పకూడదు, చేత్తో కూడా ఆర్పకూడదు. దీపం ఆరిపోయింది అని కూడా చెప్పకూడదు. మనం మన భాషలో ఏం చెప్పాలి? దీపము శాంత శాంతమైంది అని చెప్పాలి. ఏమని చెప్పాలి? శాంతమైంది, దీపం కొడిగట్టింది అని చెప్తాము. తెలుగులో దీపం కొడిగట్టింది అని చెప్తాము. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీ అమ్మా నాన్నకు చెప్పండి, మాకు ఆ కేకులు, ఆ ఆ కొవ్వొత్తులు, ఆ ఆర్పే విషయాలు వద్దు, మాకు ఈ రకమైనటువంటి. ఇప్పుడు ఆ పిల్లవాడికి హారతి ఇస్తారు. హారతి ఎందుకు ఇస్తారు? నువ్వు ప్రతిరోజు ఈ దీపాన్ని పూర్వం లైట్లు లేవు, సూర్యుడు పుడుతూనే చీకటి పారిపోతుంది. అట్లా మన దీపం అనేది మనకి ఎప్పుడు ఇది దీపాన్ని మనం ఎప్పుడు ఆర్పకూడదు, చేత్తో కూడా ఆర్పకూడదు. దీపం ఆరిపోయింది అని కూడా చెప్పకూడదు. మనం మన భాషలో ఏం చెప్పాలి? దీపము శాంత శాంతమైంది అని చెప్పాలి.
జన్మదినమిదం అయి ప్రియ సఖే, జన్మదినమిదం అయి ప్రియ విశాల్, జన్మదినమిదం అయి ప్రియ విశాల్, జన్మదినమిదం అయి ప్రియ సఖే, శంతనోతు తే సర్వదా ముదం, శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషీ, ప్రార్థయామహే భవశతాయుషీ. ఈశ్వరः సదా త్వాం చ రక్షతు, ఈశ్వరः సదా త్వాం చ రక్షతు.
వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు,
పుణ్యకర్మణా కీర్తిమర్జయ, పుణ్యకర్మణా కీర్తిమర్జయ. ఈశ్వరः సదా త్వాం చ రక్షతు, ఈశ్వరः సదా త్వాం చ రక్షతు. జన్మదినమిదం అయి ప్రియ సఖే, జన్మదినమిదం అయి ప్రియ విశాల్, శంతనోతు తే సర్వదా ముదం, శంతనోతు తే సర్వదా ముదం, సర్వదా ముదం, సర్వదా ముదం. విశాల్ ఆయస్వి విద్యావాన్ భవతు.
వంశాభివృద్ధిరస్తు, కులాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
విద్యావాన్
అమ్మా,
ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు.
అది కాదు.
ఏకవారం
శుభాశయాः. పునః జన్మదినస్య శుభాశయాः.
ఒకసారి కరతాళం చేయండి మూడు సార్లు. ఎలాగా? గట్టిగా.
అమ్మకి నాన్నకు నమస్కారం.
మీకున్నా.
ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేయండి.
చెప్పండి.
కేకు దీపము
యశస్వి భవ. నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు.
వంశాభివృద్ధిరస్తు, అత్యుత్తమ విద్యా ప్రాప్తిరస్తు. నమస్కారం పెట్టమ్మా నాన్నకు. నాన్నకు నమస్కారం పెట్టు.
వాళ్ళకి నమస్కారం.
అమ్మ అమ్మ మాతృదేవో భవ చెప్పు. మాతృదేవో భవ.
మీరు ఇలా ఇలా ఆశీర్వదించండి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ. చిరంజీవ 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 సుఖీ భవ. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. విద్యావాన్ భవ, విద్యావాన్ భవ, విద్యావాన్ భవ. సంస్కారవాన్ భవ, సంస్కారవాన్ భవ, సంస్కారవాన్ భవ. దేశం రక్షతు భవాన్, సేవాం కరోతు భవాన్, ఉత్తమః భవతు భవాన్. చిరంజీవ చిరంజీవ చిరంజీవ. శతం జీవ శతం జీవ శతం జీవ. దీర్ఘాయుష్మాన్ భవ. దేవః సర్వదా రక్షతు. దేవం గురుం మాతృపితృ ఆచర నమస్కారం కురు. ధన్యవాద చెప్పు. ధన్యవాద చెప్పు. ధన్య స్వాగతం చెప్పండి.